శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి శనిగ్రహ అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు జీవితంలో రాణించాలంటే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రునికి మిత్రగ్రహం శని భగవానుడు. అందుకని ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వారికి శని అనుకూలమైన ఫలితాలు, ఫేవరబుల్ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అది ఎప్పుడు శని యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు శని ఉన్న స్థానాన్ని బట్టి ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే గోచార చూసినప్పుడు, అంటే గోచార పరిస్థితులు అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా. ప్రస్తుతం ఈ రాశి వారికి పదవ భావంలో శని ఉండడం జరిగింది. ఒక సంవత్సరంన్నర పోయిన తర్వాత పదకొండవ భావంకి రావడం జరుగుతుంటుంది. అలాగే గురువు పన్నెండులో ఉన్నాడు. అంటే ఇది గోచార రీత్యా గ్రహాలు మారుతుంటాయి కాబట్టి మరి శని భగవానుడికి గోచార రీత్యా తన పర అన్న భేదం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎవరైనా సరే, ఎంత మిత్రుడైనా సరే, ఆఖరికి మకర కుంభ లగ్నాలకు కూడా ఏలినాడు శని ఏలినాడు శని, అష్టమ శని అష్టమ శని, ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి వాళ్ళని శిక్షించడం, ఇబ్బంది పెట్టడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అలాగే మంచి చేసి కష్టపడితే క్రమశిక్షణతో ఉంటే వాళ్ళకి అభివృద్ధి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే శని ఒక కఠినమైనటువంటి ఉపాధ్యాయుడు లాంటివాడు, లేదా ఒక కఠినమైనటువంటి తండ్రి లాంటివాడు. ఒక పక్క అభివృద్ధిని ఇస్తూనే జాతకుణ్ణి క్రమశిక్షణతో సక్రమైన మార్గంలో నడిపించే విధంగా చేస్తూ ఉంటాడు. తన యొక్క లీలలో జాతకుడు దేని మీదైతే అశ్రద్ధ చేస్తాడో అది తెలిసేలాగా జాతకుడికి గుణపాఠం చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. ఉదాహరణకు ఒకడు ఏదో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఆ ఉద్యోగం సరిగ్గా చేయకుండా లంచాలు తీసుకొని నెగ్లెక్ట్ చేస్తుంటాడు. ఉద్యోగం టైంకి వెళ్లకుండా అధికారులకు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అటువంటి వాడికి శని భగవానుడు సడన్ మార్నింగు ఉద్యోగం అన్నది సస్పెండ్ అవ్వడం జరుగుతుంది, లేదా ఉద్యోగం పోవడం జరుగుతుంది. ఇంకా దాని తర్వాత వీడు ఆ కొత్త ఉద్యోగం కోసం, పాత ఉద్యోగం కోసం అలా రెండు మూడు సంవత్సరాలు తింటూ తిరుగుతూ చేతిలో డబ్బులు అయిపోయి చాలా ఇబ్బంది పడి ఆ ఉద్యోగం యొక్క విలువ తెలిసేలాగా చేసి అప్పుడు మళ్ళీ జాతకుడికి మళ్ళీ ఏదో ఒక ఉపాధి అవకాశం ఉద్యోగం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి భార్యను దూరం చేసుకున్నా దాని విలువ తెలిసేలా చేస్తూ ఉంటాడు. కాబట్టి శని ఏదన్నా ఏదైనా విషయాన్ని ఒక విలువ తెలిసేలాగా చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా శని భగవానుడు ఈ వృషభ రాశి వారికి గోచారంలో ఉన్నప్పుడు మాత్రం అందరికీ ఒకే నియమం, ఒకే రూలు పాటిస్తూ ఉంటాడు.
మరి ఈ రాశి వారికి శని తొమ్మిది పది స్థానాలకి, తొమ్మిది పది భావాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాడు. అంటే ఒకటి తొమ్మిది అంటే అదృష్టం, అలాగే పదవ భావం అంటే కర్మస్థానం, అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు. మరి శని భగవానుడు మరి ఈ రాశి వారికి ఒక విధంగా బాధకుడు, అంటే స్థిర లగ్నాల వారికి తొమ్మిదవ భావం బాధక స్థానం. ఆ బాధక స్థానాధిపతి శని అవడం వల్ల ఒక విధంగా బాధకుడు, ఒక విధంగా యోగకారకుడు. అంటే ఒక కేంద్రానికి ఒక కోణానికి ప్రాతినిధ్యం వహిస్తూ ధర్మ కర్మాధిపతి యోగాన్ని శని భగవానుడు ఒక్కడే జాతకుడికి ఇచ్చేంత సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు అన్నమాట. సో అటువంటి అద్భుతమైనటువంటి గ్రహం ఈ వృషభ రాశి వారికి శని గ్రహం. ఈ రాశి వారికి శని భగవానుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత వృత్తిపరంగా సక్సెస్ఫుల్గా రావడం జరుగుతుంది. అంటే శని బలంగా ఉన్నవాళ్ళు వ్యాపార రంగంలో బాగా రాణించగలుగుతుంటారు. అదే బలహీనంగా ఉన్నవాళ్ళు ఒకరి కింద పనిచేస్తూ సేవకుడుగా ఉద్యోగస్తుడిగా రావడం జరుగుతుంటుంది. సో ఈ విధమైనటువంటి శని భగవానుడు ప్రస్తుతం ఈ రాశి వారికి దశమ భావంలో సంచరిస్తున్నాడు. అంటే స్వక్షేత్రంలో సంచరించడం వల్ల మరి ఈ పంచమహాపురుష యోగాల్లో శశి మహాపురుష యోగం అనే యోగాన్ని కూడా శని భగవానుడు ఈ రాశి వారికి మరి ఇవ్వడం జరిగింది. ఈ ప్రభావం వల్ల జాతకుడు భూములు స్థిరాస్తులుగా సంపాదించుకోవడం, వృత్తిలో నైపుణ్యంగా ఉండడం, అలాగే కష్టపడి జీవితంలో పైకి రావడం, ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలించే అంశాలుగా మనం పేర్కొనవచ్చు. సో ఏదైనా మొత్తం మీద ప్రస్తుతం జాతకుడికి జాతకుడికి ఏంటంటే శని భగవానుడు ఒక విధంగా శని ఒక రౌండ్ అంటే పన్నెండు రాశులు మారడానికి ముప్పై సంవత్సరాలు తీసుకుంటాడు. ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. బాగా అనుకూలమైన రాశులు మూడు, ఆరు, పదకొండు. అలాగే బాగా ఇబ్బంది పెట్టేవి నాలుగో స్థానం అర్ధాష్టమ శని, ఎనిమిదవ స్థానం అష్టమ శని, అలాగే పన్నెండు, ఒకటి, రెండు అది ఏలినాడు శని. మరి ఇప్పుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల పెద్ద ఇబ్బంది పెట్టడం, అలాగని అది కంఫర్టబుల్గా ఫేవరబుల్ స్థానం అయితే కాదు. మొత్తం మీద వృత్తి సంబంధించిన విషయాల్లో జాతకుడికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. జన్మజాతకంలో శని భగవానుడు దశమ స్థానంలో ఉంటే ఆ జాతకుడు ఒక కింద స్థాయి నుంచి, అంటే ఒక కార్మికుడుగా ఒక ఫ్యాక్టరీలో జీవితం ప్రారంభించి అత్యున్నత స్థాయికి వరకు ఎదిగి మళ్ళా అదే స్థాయి నుంచి పతనం అవ్వడం జరుగుతుంటుంది.
సో అటువంటి స్థితి ప్రస్తుతం ఈ వృషభ రాశి వారి జాతకంలో గోచారరీత్యా గోచరిస్తూ ఉన్నది. అంటే వాళ్ళు ఒక విధంగా జీవితంలో కష్టపడి పైకొచ్చి మరి రాబోయే ఈ ఒకటిన్నర సంవత్సరంలో వృత్తిపరంగా డౌన్ఫాల్ అవడం కానీ, ఇబ్బంది పడడం కానీ, లేదంటే వృత్తికి ఏమైనా భంగం కలగడం కానీ జరిగే అవకాశం మరి ఈ రాశి వారికి శని యొక్క స్థితి వల్ల కలుగుతుంది. అయితే శని భగవానుడు పన్నెండో స్థానాన్ని మూడవ దృష్టితో వీక్షించడం వల్ల, అక్కడ గురువు ఉండడం వల్ల ఏంటంటే అధిక ధనం వ్యయం కూడా జాతకుడికి అయ్యే అవకాశం ఉంది. అయితే నాలుగవ స్థానాన్ని, వృషభ రాశి నుంచి నాలుగవ స్థానాన్ని మరి గురువు అలాగే శని కూడా సంయుక్తంగా చూడటం వల్ల జాతకుడికి గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, స్థిరాస్తి సేకరించడం కానీ, వాహనం కొనడం కానీ, విద్యలో అభివృద్ధి కానీ కలిగే అవకాశం ఉంది. సరే, ఈ వృషభ రాశి వారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం కంపల్సరిగా మరి శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోవడం, అలాగే ప్రతి శనివారం శివాలయ దర్శనం చేసుకోవడం, వీలైతే ఒకసారి రుద్రాభిషేకం లాంటి అభిషేకాలు చేయించుకోవడం, అలాగే దశ మహావిద్యల్లో శని భగవానుడికి అంతరిక్ష దేవత అయినటువంటి కాళీమాతను ఆరాధించడం వల్ల కూడా శని తొందరగా శీఘ్రంగా మరి అనుకూలమైన ఫలిస్తారని మరి తంత్రశాస్త్రంలో చెప్తూ ఉంటారు. అయితే ఇది కొద్దిగా అందరికీ సాధ్యమైన పని కాదు, కానీ సాధ్యమైన వాళ్ళు ఈ కాళీమాత ఆరాధన లేదంటే కాళీమాత ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల శని భగవానుడు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడి జీవితంలో అతి శీఘ్రంగా అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ, సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవ్వటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది.
సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడని ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఏం పోయింది. అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు వడ్డించుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.